Pura Local.
Hi, hello, నమస్తే, welcome to Pura Local. నేను మీ కృష్ణబాల. దేశం ఇప్పుడిప్పుడే సూర్యకిరణాలతో వేడెక్కుతుంది, అలాగే రాజకీయాలతోనూ వేడెక్కుతుంది, అంతకు మించి అరెస్టులతో ఇంకా వేడెక్కుతుంది. ఢిల్లీ లిక్కర్ స్కామ్ కేసులో తెలంగాణ మాజీ ముఖ్యమంత్రి కేసీఆర్ గారి కూతురు kavitha arrest, అలాగే ఢిల్లీ ముఖ్యమంత్రి కేజ్రీవాల్ అరెస్ట్, ఫోన్ ట్యాపింగ్ కేసులో డిఎస్పీ ప్రణీత్రావు అరెస్ట్, ఇలా అరెస్ట్ల మీద అరెస్టులు. లోక్సభ ఎన్నికల నేపథ్యంలో ఈ అరెస్టులకి ఎన్నికలకి ఏమైనా సంబంధం ఉందా? ఈ అరెస్టు ప్రభావం ఎన్నికలపైన ఎంతవరకు చూపుతుంది? దీనిపై ప్రజాభిప్రాయం ఏంటో తెలుసుకుందాం. ఆ, ఎలక్షన్స్కి ఈ అరెస్టులకి ఏమైనా సంబంధం ఉందా? మీరు ఏమనుకుంటున్నారు సార్?
నేను అలా అనుకోవట్లే. మీ మీరు అడిగే క్వశ్చన్ ఎలక్షన్కి అరెస్ట్లకి అని అడుగుతున్నారు. నేనేమనుకుంటున్నా అంటే వాళ్ళకి ఏదో ఇన్ఫర్మేషన్ దొరికింది, వాళ్ళు అరెస్ట్ చేస్తున్నారు. అది అన్ఫార్చునేట్లీ ఎలక్షన్ టైం అయింది. మీరు దాన్ని దీన్ని రిలేట్ చేసుకుంటున్నారు. ఒక యాజ్ ఏ కామన్ మ్యాన్ మీరు ఎందుకు రిలేట్ చేసుకుంటున్నారు? As a common man okay, వాళ్ళు అరెస్ట్ అయ్యారు, ఏదో తప్పు చేశారు అని వాళ్ళ దగ్గర ఇన్ఫర్మేషన్ లేకుండే ఈడీ సింపుల్గా వెళ్ళి నేను నిన్ను అరెస్ట్ చేస్తున్నా అంటే, ఇప్పుడు నీ దగ్గరికి వచ్చి నీ దగ్గర అరెస్ట్ వారెంట్ లేకుండా ఇన్ఫర్మేషన్ లేకుండా నిన్ను అరెస్ట్ చేస్తే నువ్వు ఊరుకుంటావా? ఆ? ఎవరు ఊరుకోరు. మనం మనం ఒక కామన్ మ్యాన్ మనం ఊరుకోము. పొలిటీషియన్స్ పొలిటీషియన్స్ పక్కన పెడితే వాళ్ళు కొంచెం పవర్ ఉన్నది దగ్గర వాళ్ళు. సో వాళ్ళని అరెస్ట్ చేస్తే వాళ్ళు ఎందుకు ఊరుకుంటారు, రైట్? సో మీరు అంటే ఒక యాజ్ ఏ కామన్ మ్యాన్ రెండు కలిపి చూడొద్దు. మేబీ తప్పు చేశారేమో, తప్పు చేయలేదేమో. సో వాళ్ళ మీద ఏదో కంప్లైంట్ రేజ్ చేశారు, వాళ్ళు వెళ్ళి వాళ్ళు చెక్ చేస్తున్నారు, అది అది కోర్టులో డిసైడ్ అయిపోతుంది.
ఏ పార్టీ విన్ అవ్వబోతుంది అనుకుంటున్నారు, సెంట్రల్లో అయినా స్టేట్లో అయినా?
బీజేపీ.
ఎలక్షన్స్ ముందు కావాలని చేస్తున్నారా, లేకపోతే వాళ్ళు నిజంగానే నేరం రుజువైంది అరెస్ట్ చేశారా వాళ్ళని?
నేరమైతే రుజువైంది. కానీ కొంచెం అంటే నేరమైతే రుజువైంది. అందుకే.
అలాగే మ్యామ్. అండ్ ఇప్పుడు kavitha గారు యాక్చువల్లీ నిజామాబాద్ నుంచి ఎంపీగా పోటీ చేయాలనుకున్నారు.
లేదు. ఆల్రెడీ మాది కూడా నిజామాబాదే. అసలు ఎవరి మీద అభిప్రాయం సరిగా లేదు kavitha మీద.
ఆ, ఆ, మీ- మీరు నిజామాబాద్ గురించి అడిగారు కాబట్టి నిజామాబాద్లో ఇప్పుడు ఎంపీగా రానున్న ఎలక్షన్లో ఎవరు విన్ కాబోతున్నారు మ్యామ్?
ఏ అంటే అంత కరెక్ట్‌గా తెలదు. బీజేపీ వస్తదనుకుంటున్నాను.
బీజేపీ నుంచి అయితే ధర్మపురి అరవింద్ గారు ఉన్నారు. సో
ఫిఫ్టీ ఫిఫ్టీ ఛాన్సెస్ ఉన్నాయండి.
అంటే ఇది జరగడం బావులేదు. కాదంటం లేదు. కానీ మరి ఇవాళ రేపు రాజకీయాలు ఇవే. ఇ ఇప్పుడు వాళ్ళు నిలబడాలి, వాళ్ళు కంటిన్యూ అవ్వాలి అంటే, అంటే ఇప్పుడు సపోజు ఆహ్, ఒక ఒక ఎక్స్ సీఎం గారి కూతురు లేదా సీఎం గారు ఏ తప్పు లేకుండా ఊరినే చేయరు కదా! అంటే అలా అని నేను ఆహ్, అది అలా చేయాలని కూడా అంటం లేదు. పాలిటిక్స్ అది బావులేదు, కాదంటలేదు. కాస్త ప్రజాస్వామ్యం ఆహ్, లో ఇలా జరగకుండా ఉంటే బావుండేది. కానీ ఎలా అయిపోయిందంటే ప్రజలు కూడా ఈ ఇలాంటి వాళ్ళకే వాళ్ళకి లైఫ్ ఉంటుంది. ప్రో ఇలా పాలిటిక్స్ చేస్తేనే వాళ్ళు కంటిన్యూ అవ్వడానికి ఉంటుంది. అలా చేయాలని నేను అంటంలే. అదే జరుగుతోంది. అది ఎవరు అంటే విత్తు ముందా, మొక్క ముందా అంటే ప్రజలు తప్ప, పాలిటిక్స్ తప్ప, పొలిటీషియన్స్ తప్ప అంటే రెండు వైపులా అలానే ఉందని నాకనిపిస్తోంది.
అంటే ఇది ఎలక్షన్స్ కోసమే చేస్తున్నారని చాలామంది అనుకుంటున్నారు. అంటే ఎలక్షన్స్ గురించి అయినా అరెస్ట్లు అనేటివి?
అలా అని చెప్పలేము. నేనదే అంటున్నా. సపోజ్ బీజేపీ గురించి మీరు ఇండైరెక్ట్‌గా అడుగుతున్నారు. ఆహ్, ఆహ్, అంటే ఆహ్, కానీ ఈల్ ఇవన్నీ పక్కన పెడితే బీజేపీ లేకుండా, బీజేపీ కాకుండా ఇప్పుడు దేశంలో దేశాన్ని మొత్తాన్ని కన్ అంటే లీడ్ చేసే పార్టీ ఇంకో ఆల్టర్నేషన్ కూడా లేదు కదా! ఏ వాళ్ళలా చేయాలని నేను అంటం లేదు. వాళ్ళు మామూలుగా చేసేసినా అయి మామూలుగా వాళ్ళే వస్తారు. చేయాల్సిన అవసరం లేదని నాకనిపిస్తోంది. ఆహ్, అలాగే బీజేపీకి కాకుండా ఇంకెవరు లేరు ఆల్టర్నేషను. సో, ఇంక అదే బెటరేమో అనిపిస్తుంది నాకు. ఎవరికీ అంత హోల్డ్ లేదు. అంత స్టాండ్, అంత కమాండ్ అది లేదని నాకనిపిస్తోంది.
ఎన్నికలకు అరెస్ట్లకి లింకు అనేది చాలా ఇబ్బందికరమైనటువంటి అంశమే. అయినా ఎవరైతే నేరానికి పాల్పడ్డారో వాళ్లకు శిక్ష మాత్రం తప్పనిసరిగా పడాల్సిందే. కాకపోతే నేరం రుజువు కావాలి. అది ఆ నేరం ఎవరు చేశారు, దాని వెనక ఎవరున్నారు, దానికి ప్రేరేపించిన వాళ్ళు ఎవరు, అందరికీ అందులో భాగస్వామ్యం ఉంది కాబట్టి అందరికీ శిక్ష ఉండాలి. అయితే ఈ ఎన్నికలు, ఈ అరెస్టులు సపరేట్ అంశాలు. ఆ రెండు కూడా విరుద్ధమైనటువంటి విషయాలు. ఈ ఎన్నికల్లో ఎలా ఉంది అంటే, మన రాష్ట్రంలో ఎస్పెషల్లీ గత ప్రభుత్వం ఏ విధంగా అయితే పరిపాలన కొనసాగించిందో, నేనంటే తెలంగాణ, తెలంగాణ అంటే నేను అనే భావనతో అధికారాన్ని కైవసం చేసుకొని అధికారాన్ని సద్వినియోగం చేసుకోవాలి అని అనుకున్నప్పుడు దుర్వినియోగం ద్వారి దారిలో పయనించడం జరిగింది. అలాంటి అధికారము అనేది కొన్నాళ్ళే నిలవగలుగుతుంది కానీ శాశ్వతంగా ఉండలేదు. నిజం నిజమే, అబద్ధం అబద్ధమే. అది తప్పనిసరిగా ఆ భగవంతుని భగవంతుని సృష్టిలోనే అలా ఉంది, ఎవరు కూడా తప్పించుకోలేరు అది. అలాంటి వాతావరణంలో ప్రస్తుతం జరుగుతున్నటువంటి ఎన్నికలు, రాజకీయాలు అనేవి ఈ మధ్యకాలంలో కొద్దిగా ప్రజాస్వామ్యాన్ని అప్రతిష్ట పాలు చేసే విధంగా ఉంది. ఒక రకంగా చెప్పాలనుకుంటే ఏంటంటే డబ్బుల విషయం కానివ్వండి, మద్యం విషయం కానివ్వండి, లేకపోతే ఇతరత్ర అపోహలకు, ప్రలోభాలకు ప్రజల్లో మభ్యపెట్టి అధికారాన్ని కైవసం చేసుకోవటం అనేది ప్రజాస్వామ్య పద్ధతి అయితే కాదు. అలాంటి ప్ర ప్రలోభాలు అనేవి దూరం అయిపోయి న్యాయబద్ధంగా ఎలాంటి ప్రలోభాలకు ప్రజలు లొంగకుండా తమ ఓటు హక్కును సరి అయినటువంటి అభ్యర్థికి ఇచ్చి సరైనటువంటి ప్రభుత్వాన్ని ఎన్నుకుంటే ప్రజలకు మరియు సమాజానికి అభివృద్ధి అనేది ఆర్థికంగా కావచ్చు, సామాజికంగా కావచ్చు, లేదా మనకు విద్య, వైద్య రంగాల్లో కావచ్చు, ముందుకు అభివృద్ధి అభివృద్ధి పథంలో వెళ్ళడానికి అవకాశం ఉంది. కాకపోతే నేడు జరుగుతున్నటువంటివి పరిణామాలు ఎలా ఉన్నాయంటే కొన్ని చెప్పనలవి కానివి, కొన్ని చెప్పుకున్నా అవి తీర్చలేనటువంటివి. అలాంటి పరిస్థితుల్లో మనం ఉన్నాం కాబట్టి మొత్తం మీద కొంతకాలం తర్వాత అయినా సరైన మార్గంలో ప్రజలు నీతిగా, నిజాయితీగా తమ ఓటు హక్కును వినియోగించుకొని ఎలాంటి ప్రలోభాలకు లొంగకుండా సరైన ప్రభుత్వాన్ని ఎన్నుకొని తమ అభివృద్ధికి, రాష్ట్ర, దేశ అభివృద్ధికి వినియోగపడే విధంగా చూసుకోవాలి.
బేసిక్ రూల్ ఏంటంటే ఎవరికి వాడు అధికార దాహం, కుర్చీలో కూర్చోవాలి, వచ్చిన కాడికి దోచుకోవాలి, పోవాలి. అరెస్టులు అంటావా, నిప్పులేందే పొగరాదు. సో నువ్వు ఎలాంటి తప్పు చేయందే నీవు అక్కడ దాకా పోకపోతే నీ పేరు బయటికి రాదు కదా.
సార్, ఇప్పుడు ఎలక్షన్స్లో గెలిచాక కొంతమందికి మంత్రి పదవి వస్తుంది, కొంతమంది ఎమ్మెల్యే హోదాలో ఉంటారు, కొంతమంది ఇంకా వేరే పదవులు పొందుతారు. సో అప్పుడు ఎలక్షన్స్ ముందు ఎలాంటివి తప్పు అంటే ఎలాంటివి స్కామ్స్ చేయనప్పుడు వన్స్ గెలిచాక పదవులు వచ్చాక స్కామ్స్ చేస్తారు. అంటే అంత మీరు చెప్పిన దాని ప్రకారం నేర చరిత్ర చూసి వీళ్ళకి పాలిటిక్స్లో అవకాశం ఇవ్వాలి అని అన్నారు కదా. అంటే ఎలక్షన్స్కి ముందు మంచి వ్యక్తిలా ఉండి ఎలక్షన్స్లో విన్ అయ్యాక నేర చరిత్ర అంటే నేరాలు చేస్తే, అంటే ఇలాంటి స్కామ్స్ చేస్తే అప్పుడు ఏంటి పరిస్థితి?
ఫస్ట్ ఆఫ్ ఆల్ ఒక ఎమ్మెల్యేని ఎంపీని తీసుకుందాం, వాళ్ళకి ఎవ్రీ ఇయర్ ఫండ్ వస్తుంది అభివృద్ధి చేయడానికి. సో వాడు ఎంపీ హోదాలో వాడు గెలవడానికి, ఎమ్మెల్యే హోదాలో గెలవడానికి వాళ్ళ వాడు ఎలాంటి హామీ ఇచ్చాడు, ఎమ్మెల్యే కానీ ఎంపీ కానీ, ఆ హామీకి వాడు బడ్జెట్ తెచ్చుకున్నాడా, తెచ్చుకుంటే ఎంతవరకు చేశాడు, చేయకపోతే ఎందుకు చేయలేదు, తెచ్చిన బడ్జెట్ ఏం చేసావు, ఈ లెక్కలు ఎలక్షన్స్ ఈడీకి మనం అఫిడవిట్ సబ్మిట్ చేసే ముందే ఇవన్నీ మనకు కావాలి. ఇస్తారా?
ఇవ్వదు. పోనీ అవన్నీ పోనివయ్యా. ఒకటి అడుగుతా, ఏ రాష్ట్రంలో ఎలక్షన్స్ జరిగినా పోలింగ్ అయిపోయినాక కౌంటింగ్ రోజు ఈ నాయకుడు ఇన్ని ఇన్ని సీట్లు గెలిచాడు అంటే ఇన్ని ఓట్లు గెలిచాడు, ఈ పార్టీ ఇన్ని సీట్లు గెలిచాడు, పెద్ద పెద్ద బ్యానర్లు, టీవీలు, థియేటర్లు, స్క్రీన్లు ఇస్తారు. అవునా? ఎవ్రీ ఇయర్ బడ్జెట్ కొన్ని వేలు లక్షల కోట్ల బడ్జెట్ ఖర్చు పెడుతున్నారు. ఎవ్రీ డే నువ్వు ఎంత ఖర్చు పెడుతున్నావో టీవీలో వేస్తావా? వేస్తావా? ఆర్ఎన్బికి ఎంత ఇస్తున్నావు? పోనీ హాస్పిటల్స్కి ఎంత ఇస్తున్నావు? విద్యా వైద్యానికి ఎంత ఇస్తున్నావు? రవాణాకి ఎంత ఇస్తున్నావు? ఎవ్రీడే నువ్వు లెక్క చూపిస్తావా? ఎందుకు చూపించవు మరి? ఏ నేనేమో బ్యాంకులో దాచుకున్నా నీకు లెక్క నీకు చూపించాలా, నువ్వు పెట్టేదానికి నాకు చూపించావు మళ్ళీ? అది చెప్పండి మళ్ళీ. అది కూడా కాదు, నువ్వు అన్నావు కదా నేర చరిత్ర వచ్చాక అంటున్నావు కదా, వచ్చాకనే వచ్చాకనే అంటే నీవు ఎన్ ఏం హామీలు ఇచ్చావు, నీకు ఎంత బడ్జెట్ వచ్చింది, నువ్వేం ఖర్చు పెట్టావు, అది నాకు లెక్క చూపి. అది ఎలక్షన్ కమిటీ యాక్చువల్ అడగాలి. ఇంకోటి న్యాయ వ్యవస్థ గురించి జీరోలో ఉంది. వీళ్ళు యాక్చువల్లీ న్యాయం చేతిలో గవర్నమెంట్ ఒక రూల్ ఉండాలి. అవును పైన చట్టం ఉంది, న్యాయం ఉంది, ఏమైనా చేస్తే వాళ్ళు ఏం పట్టించుకోవట్లేదు, వీళ్ళు ఇష్టానుసారం వీళ్ళు చేస్తున్నారు చేస్తున్నాయి కదా, క్లియర్ కళ్ళకు కనిపించేస్తుంది. మరి మామూలుగా చెప్పుకుందాం, ఒక స్టేట్ గవర్నమెంట్ జనాలకు ఇన్ని ఉచిత పథకాలు ఇస్తుంది కదా, కొన్ని లక్షల కోట్ల ఉచిత పథకాల కింద డబ్బులు ఖర్చు చేస్తుంది. మరి అవును, ఎందుకు ఈ పథకాలు ప్రవేశపెడుతున్నారు? ఏ న్యాయ వ్యవస్థ కానీ, ఏ కోర్టు కానీ, ఏ జడ్జి కానీ ప్రశ్నించిందా? ఏ I A S officer, I P S I P S వాళ్ళు కానీ ఎందుకు ఇస్తున్నారు? ఏ పర్పస్లో ఇస్తున్నారు? నాకు ఏమైనా ఎవరన్నా క్వశ్చన్ చేస్తారా? పోనీ ఏ జడ్జి అన్నా బహిరంగంగా నోటీస్ ఇచ్చాడా? ఈయనే తెలిసిపోతుంది. యాజ్ ఏ ఒక తెలంగాణ గవర్నమెంట్లోనే మహిళలకు ఉచిత బస్సు ప- పథకం పెట్టాడు. సో మహిళలకు పింఛను ఎవ్రీ మహిళకు రెండు వేల ఐదు వందలు ఎవ్రీ మంత్ అని చెప్పేసి ఎక్కడి నుంచి ఇస్తారు భయ్యా?
అంటే యాక్చువల్‌గా రూల్ ప్రకారం కోర్టు కేసులు ఉన్న వాళ్ళకి సీటే ఇవ్వకూడదు అన్నప్పుడు ఇలాంటి వాళ్ళని కూడా ఎంకరేజ్ చేస్తున్నారు. ఏదైనా ఒకటండి, మంచి సమాజం కోసం మోడీ గారు కష్టపడుతున్నారు. అంటే నేను ఏ పార్టీ కూడా కాదు, ఇప్పుడు దాకా ఓటు వేయలేదు, ఇంచుమించు నాలుగు టైమ్స్ ఓటు కూడా వేయలేదు నేను. పరిణామం బాగుంది అనిపిస్తుంది. ఎంతటోళ్ళైనా అరెస్ట్ చేస్తారో తప్పదు, అవి దృష్టిలో పెట్టుకోండి. అంతేకాని దీన్ని రాజకీయం చెయ్యొద్దు, రాజకీయం చెయ్యొద్దు ఏదైనా. ఇప్పుడు బతుకు తెరువు కోసం ఇంత దూరం ఎందుకు వస్తున్నామండి ఆంధ్ర నుంచి? అక్కడ బాగోలేదని ఇక్కడికి వచ్చాం. ఇంకా అంతకన్నా ఎక్కువ మాట్లాడినా ఎందుకు ఇబ్బంది.
ఈ ఆ, రాజకీయ నాయకులు చేసే స్కామ్స్ వల్ల ప్రజల జీవన శైలి విధానం మీద ఏమైనా ప్రభావం పడుతుందా సార్?
అంతేం కాదు, జనాలు ఇప్పుడు అంతలాగా అమాయకంగా ఏం లేరు. ఎవరి తెలివితేటలు వాళ్ళు ఉన్నారో అబ్జర్వ్ చేస్తున్నారో దాన్ని దృష్టిలో పెట్టుకుని వాళ్ళు రాజకీయం చేసుకుంటే మంచిది. వాళ్ళు సొంత లబ్ధి కోసం చేసుకుంటున్నారు ఫిఫ్టీ పర్సెంట్, కనీసం ఫిఫ్టీ పర్సెంట్ అయినా ప్రజల కోసం చేస్తే వాళ్ళకి మంచి జరుగుతుంది. ఇది నైంటీ పర్సెంట్ చేసుకుని టెన్ పర్సెంట్ ఎలక్షన్ల ముందు స్టార్ట్ చేసుకుంటే కష్టం. అది ఇన్నాళ్ళు ఎందుకు అరెస్ట్ చేయలేదండి కవితని? ఆ అధికారం అనేది కొనుక్కు వాళ్ళు తెచ్చుకోవడం బట్టే కదా అది. అది దృష్టిలో పెట్టుకుని చేసుకుంటే ప్రజలు ఎవరూ అమాయకులేం కాదండి.
ఒకప్పుడు ఏదో అమాయకులు ఉండేవారు, తాతలు తండ్రులు ఉన్నప్పుడు చెప్పిన మాట వినేవారు. ఇప్పుడు అలాగే ఏం కాదు, సోషల్ మీడియా వచ్చిన తర్వాత ఎవడాడు ఓన్గా డెసిషన్ తీసుకుంటున్నారు. ఇప్పుడు మా రాష్ట్రం వచ్చినప్పుడు మా జగన్ గారు అన్ని పథకాలు బోల్డ్ ఇచ్చారు. ఆయన ధీమా మీద ఆయన ఉన్నారు. ఈ మనవాళ్ళు వెళ్ళి వాళ్ళు అయ్యొద్దు అంటారు, ఎందుకంటే వీళ్ళకి జాబులు రాలేదు కాబట్టి. అలాగే ప్రభావం చూపిస్తుంది. ఎందుకు సమానంగా వెళ్ళాలి ఏదైనా, కనీసం ఫిఫ్టీ పర్సెంట్ అయినా చేస్తే మంచిది. ఎవరి అభిప్రాయం వారికి ఉన్నది.
సార్, ఇప్పుడు
అంటే ఇప్పుడు ఆహ్, నిజంగా ఎవరైనా తప్పు చేస్తే ఈడీ కస్టడీలోకి తీసుకునే అధికారం ఈడీకి ఉంటుంది. కానీ అది ఇప్పుడు ఎలక్షన్స్ దగ్గర ఉన్నాయి కాబట్టి ఏదైనా ఫాస్ట్ ఫార్వర్డ్‌గా ఈడీ ఏదైనా ఫాస్ట్ ఫార్వర్డ్‌గా డెసిషన్ తీసుకోవాలి. If you wrong is wrong, like వాళ్ళకి ఏదైనా వాళ్ళు తప్పు చేశారంటే సో వాళ్ళు ప్రూవ్ చేసుకోవాలి. వీళ్ళు డాక్యుమెంట్స్ అవన్నీ సబ్మిట్ చేయాలి. తర్వాత వాళ్ళు ఇప్పుడు లిక్కర్ స్కామ్ ఉంది. లిక్కర్ స్కామ్ ఢిల్లీలో వీళ్ళు మనీ తీసుకెళ్ళి ఇన్వెస్ట్ చేశామని అంటున్నారు. సో అది ఏదైతే ఉందో మన మనకి అంటే నార్మల్ పీపుల్‌కి వీళ్ళు దేని మీద ఇన్వెస్ట్ చేస్తున్నారు, వాళ్ళు ఎందుకు అరెస్ట్ అయ్యారో కూడా మనకు తెలీదు. ఎందుకంటే ఇది ఒక స్కామ్ అని వాళ్ళు టీవీలోనే వస్తే గానీ నార్మల్ పీపుల్ ఆహా! ఇది kavitha స్కామ్ చేసింది, లేదంటే సో అండ్ సో అండ్ ఒక పర్సన్ స్కామ్ చేశాడని మనకి ఎప్పుడు అసలు వాళ్ళు అరెస్ట్ అయ్యే వరకు మనకు తెలీదు. ఈలోపు వీళ్ళు ఇన్వెస్ట్ ఇన్వెస్టిగేషన్ చేసి, చేసి, చేసి ఆ డేట్ వాళ్ళు ఇచ్చిన డేట్ క్రాస్ చేసినప్పుడు వాళ్ళు అరెస్ట్ చేస్తారు. సో దాని బ ప్రకారం ఒక ఈ ఎలక్షన్ టైం అనేది వాళ్ళు అరెస్ట్ చేస్తున్నారా? వాళ్ళు ఇచ్చిన టైం క్రాస్ చేసి ఈ అరెస్ట్ ఆహ్, వీళ్ళు అరెస్ట్ చేసే టైంకి ఎలక్షన్ టైం వచ్చిందా? అని మనము ఒక అండర్‌స్టాండింగ్‌లో ఉండాలి. లైక్ ఈ ఈడీ చేస్తుంది కరెక్టా? లేకపోతే ఆహ్, ఒకవేళ మోడీ అంటే ఏదైనా సెంట్రల్ గవర్నమెంట్ ఆహ్, ఈడీని ఎట్లా యూజ్ చేసుకుంటుందా? అపోజిషన్‌ని కొంచెం డౌన్ చేయడానికి. ఇప్పుడు అరవింద్ కేజ్రీవాల్ ముఖ్యమంత్రి లెవెల్‌లో స్థాయి లీడర్. సో అదే సీఎం లెవెల్‌లో ఉన్న జగన్మోహన్ రెడ్డిని అరెస్ట్ చేయలేదు ఎన్ని కేసులున్నా. కానీ అరవింద్ కేజ్రీవాల్‌ని అరెస్ట్ చేయగలిగారు. అంటే జగన్మోహన్ రెడ్డి లైక్ వీళ్ళెళ్ళి నేను మీకు అనుకూలంగా ఉంటాను, నాకు అరెస్ట్ చేయొద్దని చెప్పాడా? ఒకవేళ ఇదే ఓకే అయితే ఇది కూడా కేసు ప్రూవ్ ఉన్నాయి కదా! సో అప్పుడు జగన్మోహన్ రెడ్డిని కూడా అరెస్ట్ చేయాలి కదా! సో ఒక అరవింద్ కేజ్రీవాల్‌కి ఒక్క కేసుతోనే అరెస్ట్ చేశారు. వీళ్ళ మీద ఎన్ని కేసులున్నా ఇంతవరకు అరెస్ట్ చేయలేదు. అంటే వీళ్ళిద్దరి మధ్య ఒక అండర్‌స్టాండింగ్ ఉంది.
అండర్స్టాండింగ్.
సో ఏది అండర్‌స్టాండింగ్ లేనప్పుడు ఈ అరెస్టులు అవుతాయి అని నార్మల్ పీపుల్ కూడా తెలుస్తుంది. మీకు మోడీ అంటే అంటే ఏ సెంట్రల్ గవర్నమెంట్ అయినా అప్పుడు కాంగ్రెస్ గవర్నమెంట్ ఉన్నప్పుడు కూడా ఆహ్, వాళ్ళకున్న పవర్స్‌ని యూజ్ చేసుకుంటది. అంటే గవర్నమెంట్ మళ్ళీ తిరిగి రావాలి, మళ్ళీ అది ఇది రావాలంటే, కానీ అది మిస్‌యూజ్ అవుతుందని ప కామన్ పీపుల్ మనలాంటి వాళ్ళకి తెలియదు. సో ఈడీ ఆహ్, ఒకవేళ ఏమైనా ఎలక్షన్ క్యాండిడేట్స్ ఉంటే త్వరగా విచారణ చేసి, వాళ్ళు ఒకళ్ళు నిజంగా ఎలక్షన్‌లో పోటీ చేస్తే వాళ్ళు ప్ర వాళ్ళు మళ్ళీ పోల్ లెవెల్‌కెళ్ళాలి కాబట్టి, సో, వాళ్ళకి క్లియరెన్స్ త్వరగా చేస్తే వాళ్ళు ప్రచారము చేసుకుంటారు. లైక్ ఎలక్షన్ అంటే వ వన్ డేలో కాదు కదా! మినిమము ఇప్పుడు కవిత ఎంపీ పోటీ చేస్తుంది. ఆమె అన్ని బేస్ లెవెల్‌లో ఎంత ఫౌండేషన్ స్ట్రాంగ్ ఉన్నా, ఇప్పుడు మన నాయకుడు జైల్‌లో ఉన్నారంటే మనకి ఎవరు ఓటేయడానికి ఎవరు రారు కదా! సో, ఆ విధంగా కూడా మనము చూసుకోవాలి. అంటే ఒక విధంగా డౌన్ చేయడానికే చేస్తున్నారా? లేకపోతే అది క మనకి తెలియదు. కాతే ఆహ్, ఈడీ అనేది చెప్పాల. మేము ఇన్ని సార్లు వాళ్ళు ఓ ఓపెన్‌గా చెప్పాలనమాట. ఇది మేము చేసాము. కాకపోతే ఆహ్, ఈ అరెస్ట్ ఆమె నైన్ నైన్ టైమ్స్ నోటీస్ ఇచ్చామని చెప్పారు. ఆ నైన్ టైమ్స్ కూడా ఎస్కేప్ అయింది. ఇప్పుడు మేము అరెస్ట్ చేస్తున్నాము అని చెప్తున్నారు. అదే ఒక ఒక ఎగ్జాంపుల్ ఒక ఇది.
ఎగ్జాంపుల్
సో, ఏదన్నా ఫాస్ట్ ఫార్వర్డ్‌గా చేయాలి. వాళ్ళ ఎలక్షన్‌కి కూడా అవకాశం ఇవ్వాలని నా ఒపీనియన్.
అంటే ఆమెకి ఎలక్షన్లో అవకాశం ఇవ్వాలని అనుకుంటున్నారా మీరు?
ఆ! అంటే అవకాశం అంటే ఇప్పుడు కేస్ ప్రూవ్ అవ్వలేదు కదా!
అవును సార్.
ప్రూవ్ అవ్వనప్పుడు ఇప్పుడు ప్రూవ్ అయిపోయిందనుకో, ఫాస్ట్ ఫార్వర్డ్‌గా చేసి ప్రూవ్ చేశారనుకోండి. అప్పుడు అవకాశం ఇవ్వకపోయినా ఒకవేళ మన రాజ్యాంగమే చెప్తుంది. ఆహ్, వెయ్యి మంది ముద్దాయిలు తప్పించుకున్నా పర్వాలేదు కానీ ఒక నీతివంత ఆ! ఒక నిర్దోషి తప్పించుకోకూడదని.
నిర్దోషి
వీళ్ళు ప్రూవ్ చేసి నిజంగా ఆమె ఇది చేస్తే ఆమెకు అవకాశం ఇవ్వకపోయినా పర్వాలేదు. ఒక ఒక ఫాస్ట్ ఫార్వర్డ్‌గా ఏదైనా లా లా అనేది కొంచెము ఆహ్, త్వరగా అవ్వాలని నా opinion.
Sir, political parties influence లేకుండా న్యాయ వ్యవస్థలు రన్ చేయాలంటున్నారు. అయినా కూడా ఇప్పుడు పెద్ద పెద్ద వాళ్ళు అరెస్ట్ అవుతున్నారు. సో ఒక ఇప్పుడు అది ఆ ఒక రకంగా న్యాయ వ్యవస్థ కరెక్ట్గా పనిచేస్తున్నట్టు కదా సార్?
హ్మ్. న్యాయ వ్యవస్థ కరెక్ట్‌గా పనిచేస్తుందంటే no no doubt at all, like మనము స్వాగతిస్తాం. ఎందుకంటే న్యాయం పని చేసుకుంటూ ఎళ్ళిపోతుంది. వాడు ఎంత పెద్ద పర్సన్ అయినా శిక్ష లైక్ ఒకవేళ ఇది రూల్ అయితే వానికి శిక్ష పడాలనేది మన రాజ్యాంగం. మన కాన్స్టిట్యూషన్‌లో ఉందట్లా. మనం మనం రాసుకున్న రాజ్యాంగంలోన. అంటే ఆహ్, ముఖ్యమంత్రిని కూడా అరెస్ట్ చేయొచ్చని ఉంది. అందుకే ఈరోజు అరవింద్ కేజ్రీవాల్ కూడా అరెస్ట్ అయ్యాడు. కానీ అదే లెవెల్‌లోన ఇంకో నార్మల్ ముఖ్యమంత్రులు కూడా ఉన్నారు. వాళ్ళెందుకు అరెస్ట్ చేయట్లేదని నేను అడుగుతున్నా అంతే.
అంటే ఇప్పుడు అరవింద్ కేజ్రీవాల్ గారి అరెస్ట్ ఒక రకంగా ఆ, కావాలని చేసింది, కొంత కొంత మేరకు ఇది కక్ష సాధింపు చర్యగా మీరు భావిస్తున్నారా?
అహా! నేనట్లా భావించట్లేదు. ఒక ఇప్పుడు ఈడీ ఏమీ లేకుండా ఆహ్, ఏమీ డాక్యుమెంట్స్ లేకుండా అరెస్ట్ చేయదు. ఎందుకంటే వాళ్ళు ఐఏఎస్ లెవెల్ ఆఫీసర్ కాబట్టి డాక్యుమెంట్స్ అన్నీ చేసుకొని అరెస్ట్ చేస్తారు. ఒక ప్లాన్డ్ ప్రకారమే చేస్తారు. ఎందుకంటే మీరెప్పుడైనా మళ్ళీ ఆహ్, వాళ్ళ మీదకి ఎగనెస్ట్ మీరు కూడా కేసేయొచ్చు. ఆహ్, సో, ఆహ్, ప్రూఫ్స్ లేకుండా వాళ్ళేం అరెస్ట్ చేయరు. కానీ ప్రూఫ్స్ ఉన్నా ఒకరి మీద ఒకలాగా చర్య తీసుకొని ఇంకొకరి మీద ఎందుకు తీసుకోవట్లేదని అంటున్నా అట్లా.
చూసారు కదండి, ఎలక్షన్స్ వేరు, స్కామ్స్ వేరు. ఎలక్షన్స్ ఉన్నాయని అరెస్టులు జరుగుతున్నాయి కాబట్టి ఆ, ఎలక్షన్స్కి అరెస్టులకి సంబంధం ఉంది. ఒక పార్టీ గెలు ఒక పార్టీని గెలిపించుకోవాలని న్యాయ వ్యవస్థలు ఈ ప- పలానా పార్టీకి సపోర్ట్ చేస్తున్నాయని అందరూ అనుకుంటున్నారు. కానీ ఇక్కడ ప్రజాభిప్రాయం ప్రకారం ఏంటంటే అరెస్టులు వేరు, ఎలక్షన్స్ వేరు. స్కామ్ చేసిన వాళ్ళు ఎప్పటికీ న్యాయ వ్యవస్థలకు అతీతం కాదు. ఖచ్చితంగా వాళ్ళు అరెస్ట్ అవుతారు. నేరం రుజువు అయితే వాళ్ళకి శిక్ష పడుతుందని ఇప్పుడు వాళ్ళు ఖచ్చితంగా చెప్పారు. కెమెరామెన్ సత్యతో మీ కృష్ణబాల, pura local.